శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను నేను మీ మాధురి. మనం ఈరోజు మార్గశిర మాసంలో చేసుకునే లక్ష్మీ గురువారాలు, ఇది పుష్యమాసంలో వచ్చే ఐదవ చివరి మార్గశిర గురువారం అండి. ఇప్పుడు పుష్యమాసం వచ్చింది కదా, మనం నాలుగు వారాలు
ఆమె కూడా కింద
మార్గశిర మాసంలో వస్తే ఒక వారం పుష్యమాసంలో వస్తుంది. ఈ నాలుగు వారాలు మనం చేయగలిగిన, మామూలుగా అయితే మనం ఫస్ట్ నుండి చెప్పుకుంటూ వస్తున్నాం కదా, నాలుగు గురువారాలు ఐదు గురువారాలు చేస్తే చాలా మంచిది. అలా చేయలేనప్పుడు ఏదో ఒక గురువారం చేసినా, మనకి ఏ వారం కుదిరితే ఆ వారం చేసినా చాలా మంచిదని చెప్పుకున్నాము. ఆ తర్వాత ఏ వారాలు కుదరకున్నా చివరికి ఐదవ వారం చేసినా కూడా ఎంతో ఫలితాన్ని ఇస్తుంది.
పైకంట పోయొచ్చిన.
ఈ ఐదు ఈ వా నెల రోజులు చేసిన ఫలితాన్ని ఇస్తుంది ఐదవ మార్గశిర పుష్యమాస గురువారాలు. అయితే ముందుగా ఈ పూజకి మనం ఏం చేయాలి అంటే, ముందు రోజే బుధవారం రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ముందు బయట మనం అమ్మవారి పాదాలు వేసుకోవాలి. అవి ముందు నుండే చెప్పుకుంటున్నాం కదా. మనము ఇప్పుడు ధనుర్మాసం కూడా సంక్రాంతి మాసం నడుస్తుంది కాబట్టి గీతము గీతల ముగ్గులు వేసుకొని గడప పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పూజా రూమ్ని మనము కొంచెం పచ్చ కర్పూరం, అది ముందులో ముందు చూపించాను, కొంచెం పచ్చ కర్పూరము పసుపు వేసి పూజా రూమ్ని అంతా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. చాలా సువాసనగా ఉంటుంది. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తొలగిపోతుంది. ఆ తర్వాత ముందుగా మనము ఇలా ఐదవ గురువారము ఈ మార్గశిర గురువారాల పూజ చేయలేకున్నా కూడా మనము అష్టలక్ష్ముల పూజ చేస్తే కూడా మనకు ఈ ఐదు వారాలు చేసిన పూజా ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి ఎంతో సంతోషపడి మన ఇంట్లో కొలువై ఉంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి మనము ముందుగా ఇవన్నీ చేసుకొని మనము అష్టలక్ష్మి పూజ చేసుకున్నట్టయితే మనం అష్టలక్ష్ములను పూజ పెట్ చేసుకు అష్టలక్ష్మిని పెట్టుకొని పూజ చేసుకోవాలి.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, చక్రవాసిన్నే నమః.
అలా పెట్టుకోలేకున్నా ఒక్క ఫోటోలో మనకు అష్టలక్ష్ములు ఉన్నా కూడా అలా కూడా పెట్టుకొని పూజ చేయొచ్చు.
కొంచెం పాలు పోస్తున్నా, పాలు పోస్తాను. ఆప్యాయ.
అలా ఆ రెండు లేకున్నప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు గౌరీదేవిలో ఎనిమిది గౌరీదేవులు చేసుకొని అందులో ఎనిమిది కాయిన్స్, రూపాయి కాయిన్స్, రూపాయి బిళ్ళల్లో అమ్మవారు కొలువై ఉంటుందని అంటారు కదా, అలా పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి మనము ముందుగా ఎన్ని వారాలు చేసినా చేయలేకున్నా కూడా తప్పకుండా ఈరోజు మాత్రం మనము అమ్మవారికి అభిషేకం చేయాలి. అమ్మవారి విగ్రహం ఉంటే, ఒకవేళ విగ్రహం లేకుంటే మనము ఈ కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ కాయిన్స్కి కూడా మనము పంచామృత అభిషేకం చేయాలి. ముందుగా దీపారాధన చేసుకోవాలి. మనం దీపారాధన చేసి ఈ పూజ అంతా ప్రాసెస్ చేసుకోవాలి. ఆ తర్వాత అష్టలక్ష్ముల పూజ అలంకరణ అష్టలక్ష్ములు చేస్తే అష్టలక్ష్ములు మనకు లక్ష్మీదేవి చలనం నిశ్చలంగా ఉండదు అంటారు. కాబట్టి మనం మన ఇంట్లో అమ్మవారిని ఎప్పుడు కొలువై ఉండాలంటే ఈ అష్టలక్ష్మి పూజ చేస్తే ఎప్పుడు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉంటుంది అంట. సిరి సంపదతో అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది అని చెప్తారు. కాబట్టి మనము ఈరోజు ఇలా అష్టలక్ష్ముల పూజ చేసుకుంటే చాలా మంచిది. అలా ఫస్ట్ ముందుగా అమ్మవారి విగ్రహాలు ఉంటే పసుపు గణపతులు, పసుపు గౌరమ్మలు పూజ చేసుకోవాలి. ఆ తర్వాత అష్టప అష్ట లక్ష్ములను ప్రతిష్ఠించుకొని అలా పూజ చేయాలి. ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా అష్టలక్ష్ముల సూత్రము, అష్టలక్ష్మి అష్టోత్తరము చేసుకోవాలి. ఇవన్నీ ఏవి మళ్ళీ అమ్మవారికి లక్ష్మీప్రదమైన వస్తువులు ఉన్నాయి కదా, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, గురిగింజలు, తామర గింజలు, రూపాయి కాయిన్స్, ఇలా వేటితో అయినా కూడా అమ్మవారికి మనము అష్టోత్తర శతనామాలు కానీ అష్టలక్ష్మి స్తోత్రం చేసుకుంటే అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతుంది. ఆ తర్వాత మనకు అమ్మవారికి ఈరోజు ప్రీతికరంగా అయితే పూర్ణాలు పూర్ణ పూర్ణలు పూర్ణపు బూరెలు చేస్తారు, అవి పెట్టాలి. అవి పెట్టలేకుండా మనకి ఏవి కుదిరినా అవి ప్రసాదం చేసి పెడితే అమ్మ మనను కరుణిస్తుంది. ఆ తర్వాత ఈరోజు అష్టలక్ష్ముల పూజ చేస్తున్నాం కాబట్టి అష్ట దీపాలు, ఎనిమిది దీపాలు పెట్టుకోగలిగితే పెట్టుకోవాలి. లేకపోతే అలా కాకుండా మనం వెలిగించే దీపాలను ఎనిమిది ఒత్తులుగా వేసి అష్టలక్ష్ములకు ఎనిమిది ఒత్తులు వేస్తున్న ఎనిమిది రకాల దీపాలు పెడుతున్నట్టుగా భావించి ఆ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇలా చెప్పాం కదా, అమ్మవారికి ప్రీతికరంగా ఏ కాయిన్స్తోని మనకు ఏవి లక్ష్మీప్రదమైన వస్తువులన్నిటితో పూజ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని ఆ తర్వాత ఈరోజు అమ్మవారి మనకు ఏ పూజ అమ్మవారికి కథ ఉంటుంది, అది చదువుకోవాలి. అది చదువుకోలేకున్నా కూడా ఈ అష్టోత్తరం చేసుకొని చివరిగా అమ్మవారికి ముత్యాలంటే చాలా ఇష్టం కాబట్టి ముత్యాలు ఇలా కొన్ని హారతి ప్లేట్లో కొన్ని ముత్యాలు వేసుకొని ముత్యాల హారతి ఇస్తే అమ్మ ఎంతో ప్రీతి చెందుతుందంట. అలాగే ఈరోజు మనము ఇల్లంతా ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎలా ఎవరితో సా గొడవలు పడకుండా, ఎవరిని తిట్టకుండా, పరుష పదాలు మాట్లాడకుండా ఉండాలి.
ఈరోజు ఇంకా ఏం చేయాలి అంటే, ఆ తర్వాత ఇప్పుడు మనం ఈరోజు అమ్మవారిని పెట్టుకున్నాం కదా, ఈరోజు మనము మూడు రోజులు గురువారం రోజు ఈరోజే పూజ చేసుకుంటాం కాబట్టి ఈరోజు అమ్మవారిని మనము కదిలివ్వకూడదు.
ముందు రోజే మనం పూజా రూమ్ను బూజులు దులపడాలు ఇవన్నీ ఆ రోజు చేయకుండా నెక్స్ట్ డే ముందు రోజే చేసుకోవాలి. పూజ అంతా అయిపోయినాక మనము ముత్తైదులకు పిలిచి తాంబూలం ఇస్తే కూడా చాలా మంచిది.
తర్వాత శుక్రవారం కాబట్టి శుక్రవారం రోజు కూడా మనము అమ్మవారిని ఉద్యాపన చెప్పకూడదు.
ఆ తరువాత
తర్వాత శనివారం చేయాలి. ఈ మూడు రోజులు చేసుకోలేము అనుకున్న వాళ్ళు మాత్రం, అంత ఓపిక లేదు అనుకున్న వాళ్ళు గురువారం పూజ అయిపోయిన తర్వాత నైట్ టైంలో చేసుకోవచ్చు. అయితే మళ్ళీ ఇందులో పెట్టుకున్న పసుపు, మనం ప పసుపు గౌరీ దేవుళ్ళని చేసుకున్నాం కదా, అది మనము నీటిల్లో కలుపుకొని మొక్కల్లో పోసుకోవచ్చు. లేకపోతే సుమంగళంతా కూడా మహిళలు మనం ముఖానికి పెట్టుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఈ పూజలో పెట్టుకున్న కాయిన్స్ని మనము మన డబ్బులు పెట్టుకునే బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. అలా పెట్టుకుని అలాగే ఉంచవచ్చు. లేకపోతే మనం తర్వాత ఏదైనా పూజా మంది గుళ్ళల్లో కానీ, లేకపోతే మనం ఏదైనా బిజినెస్లో కానీ ఏ ఖర్చు అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే బీరువాలో అలాగే పెట్టుకుంటే మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది పా అని అంటారు. ఇలా మనం పూజ అంతా చేయాలి. ఇంకా ఆ తర్వాత అమ్మవారి దయ కోసము అమ్మవారి మంగళహారతులు ఇవన్నీ చదువుకోవాలి.
ఈ అమ్మవారి ఈ లక్ష్మీ గురువారాల వ్రతము చేసుకుంటే చాలా మంచిది. ఈ నాలుగు వారాలు చేసుకోకుండా ఒక ఐదు వారం ఐదో వారం చేసినా చాలా మంచిది అనుకున్నాం కదా. ఈ నాలుగు వారాలు ఐదు వారాలు చేసుకోలేని వారు ఈ మిగతా మనము స్కిప్ చేసుకున్న వారం చేయకుంటే ఎలా అని అనుకున్నా కూడా ఇవన్నీ ఒకవేళ మనది ఏదైనా మిస్ అయినా కూడా ఈ ఐదవ వారం చేస్తే అన్ని వారాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ మార్గశిర మాసంలో చేసుకోలేకున్నా కూడా ఈ అష్టలక్ష్మి వ్రతము ఒక ఐదు వారాలు మనం ఒక వారం సంకల్పం చేసుకొని శుక్రవారం అయినా కూడా ఈ పూజా విధానం ఇలాగే అష్టలక్ష్మిని పెట్టుకొని అష్టలక్ష్మి అష్టోత్తరం, అష్టలక్ష్మి అష్టకము, రూపాయి కాయిన్స్ అష్టలక్ష్మిని పెట్టి పూజ చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనకున్న ఆర్థికమైన ఇబ్బందులు, ఆర్థిక పురోగతి ఇవన్నీ మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల అన్నీ స్థిరంగా ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.